రమేష్ బాబు, జిల్లా జగిత్యాల నియోజకవర్గ సంబంధించి జిల్లా ఎస్సీసెల్ శ్రీధర్ రమేష్ బాబు గారు, కాంగ్రెస్ నాయకులు గుండె జగన్ గారు, మండల కాంగ్రెస్ నాయకులు సుభాష్ యాదవ్ గారు, మాజీ జడ్పీటీసీ గోపి మాధవ్ మేడం గారు, అదేవిధంగా సీనియర్ కౌన్సిలర్స్ అనుమల్ల జయశ్రీ మేడం గారు, రూరల్ ఎంపీపీ మహేష్ ప్లీజ్.
ఫలితం రాగానే 4 గంటలు సగం కాంగ్రెస్ పార్టీ ఖాళీ. 3 దాకా ఏదైతుందన్నా the whole council, all Congress leadership అందరూ మనతో ఉన్నారు. 3 o'clock ఫలితం వచ్చిన ఎన్నికల సర్టిఫికేట్ వచ్చి 4 గంటల సూర్యోదయం రాకముందు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఖాళీ చేసింది.
ఓకే ఓకే పంపు నరేష్ పంపు.
అటువంటి పరిస్థితుల్లో అంజలి ఏదైతుందో నా కార్పొరేట్ కావడం ప్రధానం కాదు, కార్పొరేట్ సరే అదృష్టం అప్పటికి ఒకసారి అయింది, కాంగ్రెస్ పార్టీ వెన్నట్టు ఉండడం నా బాధ్యత అని చెప్పని ఆనాడే ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత నా సోదరుడుగా వెన్నట్టు ఉన్నటువంటి వాడు అంజన్ యాదవ్ కుమార్ అని. మా మిత్రులందరూ సహచరులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. కొంత మీకు ఏదైతుందో సరే వాళ్ళ ఆవేదన అనేది మీకు కొంత ఇబ్బంది అనిపించినా కానీ వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఆవేదన ఎలగలిగితే ఏదో కొంత ఉపశమనం లభిస్తుందని చెప్పారు. ఇలా మీరేదైతే మాకు ఆప్తులుగా భావించి వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఆవేదన ఎలగలిగితే మీరు మాకు తీస్తారు అనేటువంటి ఒక భావనతో వాళ్ళందరూ ఆవేదన ఎలగలిగింది. అంతే తప్ప మిమ్మల్ని ఒత్తిడి పెట్టాలి అనే ఉద్దేశం కాదు అని చెప్పంటే నేను ఇలా కాంగ్రెస్ పార్టీతో నాకు అనుబంధం అన్న దానికంటే మిత్రుడు అన్నట్టు ఏదైతుందో ఇప్పుడు కూడా ఈ ప్రాంతమే కాదు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే కాంగ్రెస్ ఒక భావన కలిగింది. అది నేను బీఆర్ ఏదైతుందో ఇలా మన ముందు లేడే భౌతికంగా. ఇప్పటికే ఎందుకు మనం తలుచుకుంటున్నాం? ఆయన మనకు అందించిన రాజ్యాంగం అని చెప్పండి. ఆ రాజ్యాంగ నిబద్ధతతో ఏదైతుందో ఇవాళ కూడా భారతదేశ గౌరవం ప్రపంచ దేశాలలో ఇనుమడింపబడుతుందని చెప్పంటే ఆ బాబా బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగం అని చెప్పక తప్పదు. దాన్ని గుర్తించి కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఏనాటికైనా ఈ దేశ భవిష్యత్తు, జాతి భవిష్యత్తు, ఇక్కడ సామాజిక న్యాయం జరగాలని చెప్పంటే అది భారత రాజ్యాంగ విలువలను మనం పరిరక్షించుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పని ఆయన వాళ్ళ నినాదం జై బాపు, జై భీమ్, జై సంస్థానం అని చెప్పి నిలబెట్టింది. దాన్ని కాపాడవలసిన బాధ్యత మనపై లేదా?
మరి ఏ రాజకీయ పార్టీ అయినా స్పష్టత ఉండాలి, ఏ రాజకీయ పార్టీ స్పష్టత ఉండాలి, ఏ రాజకీయ నాయకులు కానీ స్పష్టత ఉండాలి, ఏ రాజకీయ కార్యకర్త కానీ స్పష్టత ఉండాలి చెప్పంటున్నారు. మరి జగిత్యాల నియోజకవర్గం దురదృష్టం ఏంటంటే ఆ స్పష్టత మేము లోపించింది మాకు. ఆ స్పష్టత లోపించడంతో ఏదైతుందో ఈ కన్ఫ్యూజన్. మరి ఆ స్పష్టత ఇవ్వడానికి మీరు మా ముందుకు వచ్చింది, నేను పార్టీలో ఆ స్పష్టత ఇవ్వడం మీరు మా ముందుకు వచ్చింది. ఇప్పుడు 10 ఏళ్ళు రాజ్యం చేసి ఒక్క పని చెప్ప, ఇప్పుడు ఒకటి మిత్రులు తెలియదు కానీ వెంకటస్వామి గారికి అంటున్నాను, డెవలప్మెంట్ అనేది రెండు రకాలు ఉంటాయి. ఒకటి సాధారణంగా జరిగే అభివృద్ధి, ఇది రొటీన్. ఈ Kalyana Lakshmi routine, CM relief fund routine, Rythu Bharosa routine, uniform. నేనేమంటున్నా సాధారణ జరిగే అభివృద్ధి కాదు. మరి ఈ ప్రాంతంలో జగిత్యాల ప్రాంతంలో నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసి ఒక్క పని చెప్పవా? నువ్వు ఇంకో జగిత్యాల కొరకు ఏదైతుందో నేను 10 ఏళ్ళు ప్రాతినిధ్యం అయితే ఈ పని చేసిన చెప్పి ఒక్కటి చెప్పని చెప్పాను. ఇప్పుడు మిత్రులు అందరూ ఏదో డబుల్ బెడ్రూమ్ కథ చెప్తారా? మీరు నాకు కూడా ఇది ఆశ్చర్యమే, మీకు కూడా రాజకీయంగా ఆలోచన ఉండాలని చెప్పి. రాజకీయ ఈ డబుల్ బెడ్రూమ్ ఎడ పుట్టిందే, దీన్ని ఎవరు పుట్టించిండు? పెద్ద తెలియాలి ఈ డబుల్ బెడ్రూమ్ ఎవడు పుట్టించిండు, ఎక్కడ పుట్టింది అని. ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాక ఓన్లీ జగిత్యాల టౌన్ నిరుపేద వర్గాలకు అందరినీ ఒక ఇంట్లో చేయాలి అనే ఒక భావనతో తపనతో ఏదైతుందో నేను 120 ఎకరాలు అక్వైర్ చేశాను. 120 ఎకరాలు అక్వైర్ చేశాను. 120 ఎకరాలు అక్వైర్ చేయడమే కాదు, దానికి తోడు ఇంకొక 80 ఎకరాలు ప్రభుత్వ భూమి కలిపి 200 ఎకరాల 4000 ఇండ్లు ఏదైతుందో ఇందిరమ్మ గృహ నిర్మాణం ఆనాడే మంజూరు చేసి. మీరు ఇవాళ కాదు, ఇవాళ మీరు ఏదైతుందో ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కథ చెప్తున్నారో, ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణం ఏదైతుందో ఆనాడు ఇవాళ 2008-9 జగిత్యాల ఉన్నటువంటి నిరుపేద వర్గాలందరినీ గుర్తించి తలా 100 గజాలు layout, lucky system draw, plot number వేసి మీరు మీరు ఎంచుకొని 4000 ఇండ్లు ఇవ్వాలి కాదు నాయన. It was sanctioned in 2008-9 in the United Numash. ఈ 4000 లబ్ధిదారులు అక్కడే ఉన్నారు వాళ్ళ కిరాయి ఇళ్ళల్లా, వాళ్ళ కిరాయి ఇళ్ళల్లా, పొత్తులు ఇళ్ళల్లా, వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉన్నారు తప్ప ఏదైతుందో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో మాత్రమే ఏదైతుందో వాళ్ళు తరలించబడి. ఎందుకు తరలించబడలేదు?
మౌలిక సదుపాయాల కల్పన. మౌలిక సదుపాయం ఎందుకు కల్పించలేకపోయినావు? నీ వైఫల్యం కాదా? ఏ మౌలిక సదుపాయం లేకుండా నువ్వు ఇన్నెట్లా వచ్చినదే? ఏ మౌలిక సదుపాయం లేకుండా ఇల్లెట్లా వచ్చింది? మన election commission, state election commission gave a direction, government, sorry, state government gave a direction. మరి నూకపల్లి ఏదైతుందో ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం చేపట్టబడడం జరిగింది కాబట్టి అది జగిత్యాల పట్టణానికి it's in far off place, దాదాపు ఒక 8-10 కిలోమీటర్ దూరాన్ని. ఓటింగ్ భవిష్యత్తు వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ ఇవన్నీ కావాలి కాబట్టి ఏదైతుందో though that 4,000 houses are part of municipality, ఆ రెండు నూకపల్లిని ఒక సపరేట్ వార్డ్స్గా మీరు గుర్తించండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది. మరి 45 వార్డులు ఉండే, ఈ 45 ఇంకేం చేసి ఒక 2 వార్డులు మీరు అదనంగా చేయండి. ఆ నూకపల్లి దృష్టిలో పెట్టుకొని 2 వార్డులు చేయమని చెప్పంటే కాంగ్రెస్ పార్టీ representative collector. This is the direction given by the state.
రావడం జరిగింది. ఈ సంస్కృత ఎన్నికల నిర్వహణ కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలను కాపాడుకోవడానికి గ్రామ స్థాయి నుంచి మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పూర్తి స్వేచ్ఛ, వారికి కాంగ్రెస్ పార్టీ యొక్క పవర్ ఇవ్వాలనే ఒక ఆలోచనతోనే గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో సిడబ్ల్యూసి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిన్న మొన్న గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో అయిపోయింది. మన రాష్ట్రంలో కూడా ముందు గ్రామ స్థాయి, మండల కాంగ్రెస్, జెడ్పీ అంటే బ్లాక్ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు ఎన్నుకొని కూడా ఏఐసిసి పరిశీలకులు వస్తారు. మీతో పాటు కూడా జీవనన్న అంటే నాకు చాలా అభిమానం. జీవనన్న ఉమ్మడి రాష్ట్రంలోనే మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆత్మ గౌరవాన్ని 2008లో నైతికంగా గెలిచి నిలబెట్టారు మనందరూ. లేకపోతే అప్పుడు ఇట్లా నైతికంగా వాళ్ళు గెలిచినట్టు లేకపోతే మాత్రం మనమందరం ఆ కాలంలో కొట్టపేటలో. వాస్తవంగా కూడా ఒక మన జగిత్యాల నియోజకవర్గమో జగిత్యాల జిల్లా కాదు, జీవనన్న అంటే యావత్ రాష్ట్రంలోనే వారికి అభిమానం ఉన్నది, వారికి ఒక అసెంబ్లీ టైగర్ గా పేరున్నది, వారి యొక్క అభివృద్ధి పోటీతత్వం అభివృద్ధి ఉండే. నేను ఎప్పుడు కూడా జీవనన్న ఆ కరీంనగర్కి వచ్చిన 4 లైన్ల రోడ్డు చూసినప్పుడు కానీ, ఇక్కడికి వచ్చిన ఇంజనీరింగ్ కాలేజ్ జేఎన్టీయూ కానీ, అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో జీవనన్న కనబడతాడు.
ఇప్పటిదాకా మీరు చెప్పిన ఇంకో వ్యక్తి గురించి అభివృద్ధి అంటే ఇట్లా ఉండాలి. అభివృద్ధి అంటే ఒక పేరు కనబడాలి నిరంతరం. అంటే ఎప్పుడు కానీ రోడ్లు వేసుడు, ట్రైన్లు కట్టుడు, ఇవి అభివృద్ధి కాదు. ఒక చిరస్థాయిగా నిలిచిపోయే అభివృద్ధి చేసింది నిజంగా కూడా ఈ రాష్ట్రంలో పోటీ పడి కరీంనగర్కు కూడా మేము 4 లైన్ల రోడ్ వచ్చినప్పుడే జీవనన్న ఆర్ఎంబీ మినిస్టర్ ఉన్నప్పుడు మా కరీంనగర్ పట్టణం కూడా దాంట్లో భాగంగానే అభివృద్ధి జరిగింది. నిజంగా ఇప్పటికి కూడా మేము జీవనన్నను గుర్తుపెట్టుకుంటాం. జీవనన్న అంటే మాకు మంచి ప్రేమ, అభిమానం, మనందరి ప్రియతమ నాయకులు వారు. అంటే వారికి పదవి వస్తే వారికి కాదు, మనందరికీ ఆ పదవి అలంకరణం. ఆ పదవితోని మనందరము అభివృద్ధి పదం పోతుందనే ఒక ఆకాంక్షతో మీరు చెప్పినది నాకు అర్థమైంది. మీ యొక్క ఆవేదన, ఆలోచనని అధిష్టానం ముందు పెడతాము. ఇది మొన్న జరిగిన కార్యక్రమంలో కూడా వెంకటస్వామి మేము కూడా వారి దృష్టిలో పెట్టినాం. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో తెలియదు, కానీ జగిత్యాల మాత్రం భిన్నంగా ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఓన్లీ మా మాటగా జగిత్యాల నియోజకవర్గానికి మాట ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు మీకు న్యాయంగా అండగా దండగా ఉంటది. అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా జీవనన్న గారి నాయకత్వంలో మనం అందరం ముందుకు పోతాం. జీవనన్న నాయకత్వంలో మనం అందరము గెలుపు దిశగా మున్సిపల్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ గెలిపించుకోవాలని తెలియజేసుకుంటూ, వాస్తవంగా ఇక్కడికి ఈ రోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరి ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని రావడం జరిగింది. గ్రామాధ్యక్షుల దరఖాస్తులు, మండల కాంగ్రెస్ అధ్యక్షుల దరఖాస్తులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుల దరఖాస్తులు తీసుకోవాలని మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. కానీ వచ్చిన సందర్భంలో సమయం ఇంత అయినా కూడా ఆకలికి ఓర్చుకొని కాంగ్రెస్ నిజమైన కార్యకర్తలు కాదు, మీరు నిజమైన సైనికులు, బార్డర్ మీద యుద్ధం చేసినట్టు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలను కాపాడుతూ మీరంతా ఇంతసేపు ఉన్నందుకు మీకు హృదయపూర్వకంగా మనసు ఒక్కసారి తల వంచి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ
నియోజకవర్గంలో బలంగా లేరు, పార్టీ బలంగా లేదని మేము రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ ఉంది, చాలా చోట్ల గట్టిగానే ఉంది. కానీ సంస్థాగతంగా ఒక నిర్మాణం, ఇది రాహుల్ గాంధీ గారి, ఖర్గే గారి, సోనియా గాంధీ గారి ఆలోచన.
ఈ దేశంలో మనం 2 సార్లు 3 సార్లు ఓడిపోయిన భారతీయ జనతా పార్టీ చేతిలో. మీరు మధ్యప్రదేశ్ లాంటి చోట పోతే, లేకపోతే గుజరాత్ లాగా పోతే ఎక్కువ సార్లు ఓడిపోయాం. సో ఎందుకు ఓడిపోతున్నాం? కాంగ్రెస్ కు ప్రజాభిమానం ఉన్నా ప్రజలు మనకు ఓట్లు ఎందుకు వేయలేకపోతున్నారు అనేటువంటిది ఒక తీవ్రమైనటువంటి చర్చ జరిగింది కాంగ్రెస్ పార్టీలో. ఆ చర్చకు తెరలేపింది the great leader, the nation leader of the nation Rahul Gandhi. So అప్పుడు ఆయన వచ్చిన కంక్లూజన్ ఏంటంటే, పార్టీలో అందరూ ఉంటున్నాం కానీ పార్టీకి ఒక సిస్టము, పార్టీ యొక్క బలోపేతానికి ఒక ఆర్గనైజ్డ్ సంస్థాగతమైనటువంటి ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ ఉండాలని అనుకున్నారు. ఆ ఆర్గనైజ్డ్ సిస్టమ్ ఎట్లా ఉండాలంటే కమ్యూనిస్ట్ పార్టీ లాగా, నక్సలైట్ పార్టీ లాగా, ఆర్ఎస్ఎస్ లాగా, భారతీయ జనతా పార్టీ లాగా ఎదుర్కొని కష్టం వచ్చినా నిష్టం వచ్చినా కాంగ్రెస్ లో కంటిన్యూ అయినా కూడా ఈ వచ్చేటువంటి ఒడిదుడుకులకు తట్టుకొని నిలబడే విధంగా ఆర్గనైజేషన్ ఉండాలి, పార్టీ ఉండాలి. ఆ ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ ప్రోగ్రాము, దీనికి సంబంధించినటువంటి మండలాధ్యక్షుల పునర్నియామకం కావచ్చు, లేకపోతే కొత్త నియామకం కావచ్చు, లేదంటే గ్రామాధ్యక్షులు కావచ్చు, ఇవన్నీ కూడా పార్టీ సంస్థాగతమైనటువంటి ఒక నిర్మాణం కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నము. మీరు బలంగా లేరని అందరూ చాలా బలవంతులు ఇందాక చెప్పారు కదా, నడుస్తుంటే కాళ్ళ కట్టెలు పెడితే కట్టెరిగిపోతుంది అంటున్నారు. ఇక ఎంతకన్నా బలంగా ఏముంటుంది చెప్పండి ఏమా? సో బలంగా ఉన్నట్టే కదా. కాబట్టి we are not degrading and మిమ్మల్ని తక్కువేం చేస్తలేము. బట్ రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా తీసుకున్న నిర్ణయంలో భాగంగా మనం ఎదుర్కొనే శత్రువు మనకంటే ఇప్పుడు బలంగా ఉన్నాడు. ఈ అవమానాలు ఎట్లుంటాయో నేను సహించి వచ్చాను. నేను నా 10 ఏళ్ల సర్వీసును వదిలిపెట్టి సోనియా గాంధీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే పోటీ చేయమంటే చేసిన, నాకు కావాలని అడగలే, పోటీ చేయమంటే చేస్తే పోటీ చేసి నేను ఓడిపోయిన తర్వాత ఎవరో సోనియా గాంధీని అవమానపరిచి విమర్శించి సోనియా గాంధీ ఆర్డర్నే తుంగలో దొక్కిన వ్యక్తిని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టినారు. అయినా నేను భరించిన, నిలబడ్డా, కలబడ్డా, నడిచిన, సోనియా గాంధీ ఆశీస్సులతోటి, రాహుల్ గాంధీ యొక్క అప్రోచ్ తోటి నన్ను నడిచిన. కాబట్టి అలా గౌరవం దక్కింది. ప్రధాన కార్యదర్శిగా నన్ను పిలిచిచ్చినారు, నేను అడగలేదు. సో కాబట్టి నిలబడడం, జీనా హై తో ఖడనా సీఖో, కదం కదం పర్ లడనా సీఖో, జీనా హై తో పహలే ఖడనా సీఖో.
కదం పదం పర్ లడనా సీఖో, ఇది నేను ఇస్తున్న స్లోగన్. మీరు నిలబడి ఉన్నారు, కలవడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు ముందుకు పోవడానికి సిద్ధంగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పక్షాన మీకు 100కు 100% భరోసా ఇస్తున్నాం. We are with you. Slogan వాళ్ళది, ఆచరణ మనది. సబ్కా సాత్ సబ్కా వికాస్ స్లోగన్ వాళ్ళది, కానీ ఆచరణ మనది. ఆ ఆచరణలో కాంగ్రెస్ పార్టీ ముందుంది, గతంలో ఉంది, ఇప్పుడుంది, భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా సంతోషంగా భోజనం చేయండి. నేనుగా వ్యక్తిగతంగా నా కెపాసిటీ ఎంతో నాకు తెలియదు, కానీ రామసేతులో ఉడతా భక్తిగా డెఫినెట్ గా ఆ రామసేతు నిర్మాణంలో జీవన సర్వీస్ తప్పనిసరి చేస్తాను. డెఫినెట్ గా నేను రేపు వస్తే, ఇక్కడ వస్తే గర్వంగా, అంటే మామూలుగా సర్వీస్ పెద్ద పెద్ద వాళ్ళకి చేసేటువంటి అవకాశం దొరకదు. మామూలుగా మన సహచరులకు లేదా మనకన్నా చిన్నలకు ఉన్న వాళ్ళకి సర్వీస్ దొరికితే చేసి సేవ చేసేటువంటి సేవ భాగ్యం అంటారు కదా, సేవ చేసేటువంటి అవకాశం సజ్జనులకు సజ్జన సాన్నిధ్యం అంటారు. సాన్నిధ్యం దొరకడే కష్టం, సజ్జన సేవ అంతకన్నా గొప్పది. ఒక సజ్జనునికి సేవ చేసే అవకాశం నాకు దక్కుతుంది. నేను 100% దాన్ని ఉపయోగించుకుంటా. డెఫినెట్ గా మీ అందరి యొక్క మన్నన పొందుతా. కాంగ్రెస్ పార్టీని కాపాడడంలో కత్తి వెంకట స్వామి, అంజన్ కుమార్ will be. ఆయన పేరు అంజన్, నా పేరు కత్తి. అంజనేయ సంగతి తెలుసు కదా, ఆయన గాలిలో ఎగిరైనా కొడతాడు. నేను కత్తి అంటున్నారు కదా, నేను అవసరమైతే తలవారు ఎప్పుడైనా తీస్తా. కాబట్టి డెఫినెట్ గా కాంగ్రెస్ రక్షణ జగిత్యాల జిల్లా, జగిత్యాల నియోజకవర్గం జీవన్ రెడ్డి గారి యొక్క పూర్తి రక్షణ బాధ్యత నా ఇద్దరు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్!